హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీలో విశాఖ లోక్సభ సీటుకు ఎన్నడూ లేనంత ప్రాధాన్యత ఏర్పడింది. జగన్ ప్రభుత్వం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా ప్రకటించి పాలనను అక్కడికి మార్చాలని భావించిన కోర్టు ఆదేశాలతో ముందుకు సాగలేదు. ముఖ్యమంత్రి జగన్ అక్కడి కార్యాలయాల తరలింపునకు ప్రయత్నాలు చేశారు. తాజాగా విశాఖపట్నంపై బీజేపీ అధిష్టానం దృష్టి సారించింది. TDP జనసేన పొత్తుతో కుదిరినా కుదరకపోయినా ఇక్కడి నుంచి పోటీ చేయాలని ఫిక్స్ అయింది. రెండు వేల పద్నాలుగులో కంబంపాటి హరిబాబు బీజేపీ తరఫున, రెండు వేల తొమ్మిదిలో బీజేపీ తరఫున దగ్గుబాటి పురంధరేశ్వరి, రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అభ్యర్థి ఎంవీవీ సత్యనారాయణ గెలిచారు. మరోసారి గెలవాలని వైసీపీ స్కెచ్ చేసింది. ఇప్పటికే వైసీపీ ఉత్తరాంధ్రకు చెందిన మాజీ ఎంపీ బొత్స ఝాన్సీని అభ్యర్థిగా ప్రకటించింది. బొత్స ఝాన్సీ రాజకీయ నేపథ్యం, భర్త బొత్స సత్యనారాయణ మంత్రి కావడం, ఆర్థికంగా బలమైన వ్యక్తి కావడం, బీసీ కులానికి చెందిన వాళ్ళు కావడంతో రానున్న ఎన్నికల్లో కలిసి వచ్చే అంశంగా కనిపిస్తున్నాయి. TDP జనసేన పొత్తుతో ఉంటే బీజేపీ నుంచి విశాఖ పార్లమెంట్ స్థానం నుంచి బరిలోకి దిగాలని మాజీ కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి భావించారు. కానీ జీవీఎల్ అక్కడ ముందే కర్చీఫ్ వేయడంతో ఆమె వేరే సీటు కోరుతున్నారు. జీవీఎల్ నరసింహారావు మీడియాలో అనర్గళంగా మాట్లాడేస్తూ ఏపీలో బాగా పాపులర్ అయ్యారు. ఆయన బీజేపీలో ఉన్న ఆయన స్వరం అంతా వైకాపాకి అనుకూలంగానే సాగుతుందనే విమర్శలు ఉన్నాయి. ఇతర బీజేపీ నేతలు వైకాపాను చీల్చి చెండాడుతుంటే జీవీఎల్ మాత్రం జగన్ని అంతగా విమర్శించరు. జీవీఎల్ ప్రస్తుత బాపట్ల జిల్లా బలివకురంలో జన్మించారు. ఆయన తండ్రి సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్నారు. అదే జీవీఎల్కి రాజకీయాలపై ఆసక్తి పెరిగేలా చేసింది. జీవీఎల్ ఉన్నత చదువులు కూడా గుజరాత్లోనే కొనసాగాయి. ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్న జీవీఎల్ బీజేపీ జాతీయ అధికార ప్రతినిధిగా కూడా పనిచేశారు. పార్టీ అధిష్టానం రెండు వేల పద్దెనిమిదిలో ఉత్తరప్రదేశ్ నుంచి రాజ్యసభకు పంపించింది. అయితే ఖాళీ దొరికితే విశాఖ చుట్టే జీవీఎల్ తిరుగుతున్నారు. విశాఖలో పోటీ చేయాలని జీవీఎల్ అభిమతం వెనక అధిష్టానం ఆశీస్సులు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే విశాఖకు జీవీఎల్ కొత్త, నాన్ లోకల్ కూడా. ఇరవై ఏళ్లుగా విశాఖ ఎంపీలుగా నాన్ లోకల్ వ్యక్తులే గెలవడంతో జీవీఎల్ కూడా ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. ఇప్పటివరకు విశాఖలో లోక్సభ అభ్యర్థులుగా ఉత్తరాంధ్రతో సంబంధం లేని ఓసీ కులాలకే అన్ని పార్టీలు ప్రాధాన్యత ఇస్తూ వచ్చాయి. రెండు వేల నాలుగులో నేదురుమల్లి, రెండు వేల తొమ్మిదిలో పురంధరేశ్వరి, రెండు వేల పద్నాలుగులో కంబంపాటి హరిబాబు, రెండు వేల పంతొమ్మిదిలో ఎంవివి సత్యనారాయణ, వీరంతా నాన్ లోకల్ లీడర్సే. ఆ లెక్కతోనే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జీవీఎల్ తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు.
జీవీఎల్ విశాఖ ఎంట్రీ వెనుక చాలా లెక్కలే ఉన్నాయంటున్నారు. విశాఖ నగరంలో నార్త్ ఇండియాకు చెందిన మార్వాడీలు, Gujaratis, Punjabis, Indian navy, air force, army ఉద్యోగ కుటుంబాలు కూడా ఉన్నాయి. ప్రధాని మోదీ మానియా, ఇతర అంశాలు తనకు కలిసి వస్తాయని జీవీఎల్ అంచనా వేస్తున్నారు. గడిచిన నాలుగేళ్లలో విశాఖ వేదికగా ఆయన రాజకీయ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది సంక్రాంతి సంబరాలు పేరుతో భారీ ఎత్తున పండుగను నిర్వహించారు. స్టీల్ ప్లాంట్ కోసం పార్లమెంట్లో చర్చ లేపడం, రైల్వే జోన్ గురించి మాట్లాడటం, స్థానికంగా ఉన్న సమస్యలపైన పార్లమెంట్ వేదికగా ప్రస్తావిస్తున్నారు. జీవీఎల్ నరసింహారావు లోక్సభ ఎన్నికల్లో విశాఖ నుంచి పోటీ చేస్తారా లేదా అనేది త్వరలోనే తేలిపోనుంది. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.